హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పు మీనా.
ఐదు.
హాయ్. మా చిన్న బాబు అయితే హాస్టల్లో ఉంటాడు. ఆడ మీషోలో ఏదో ఆర్డర్ చేసిండు, ఆర్డర్ వచ్చింది, చూపిస్తా. ఏంటి వినా ఇది? తీయాలా? అరే తీ, ఇది ఎట్లరా?
బనానే బాదు.
చింటూ పక్కకులే, పక్కకులే బిడ్డ, పక్కకులే. నీకు ఇస్తాను, నీ తర్వాత ఇస్తా పో. నువ్వు లేవు, పక్కకులే. నీకు ఇస్తా, డబ్బా ఇస్తా పో. ఇదేమో ఉంది, అన్న ఏమో తెప్పించిండు, చూద్దాం చూద్దాం. లే లే, నువ్వు పక్కకు లే, లే బేటా. ఇక పో, వెళ్ళిపో, చూసుకోపో నువ్వు పో. ఇది ఏంటిదిరా ఇది? ఆహా, హెయిర్ మిషనా ఉంది కదా, ఎందుకు పంపిండు మరి వాడు? అది కొంచెం ఖరాబ్ అయింది, ఇది పెట్టిండు వాడు మా చిన్న బాబు. ఓహో, బాగుంది, బాగుందా? నేను ఇంకోటి ఏదో ఆర్డర్ చేసిండు, చూద్దాం. ఇంకా నేనైతే కిచెన్ ఐటమ్ ఏమన్నా తెప్పిస్తే మీషోలో తెప్పిస్తా, బాగుంటాయి. ఇదేంటిది? వాడు చిన్నోడు హాస్టల్లో ఉంటాడు, వాడు పెట్టిండు, ఏం పెట్టిండో ఏమో. ఇక్కడైతే హెయిర్ మిషన్ ఉంది. ఇదేంటిదిరా? ఓహో, తమ్ముడు పంపించిండు. ఇదేంటిది బా? ఆహాహా. ఓకే, ఇది హెయిర్స్కి ఇక్కడ వైట్ ఉంటుంది కదా, ఎటైనా పోతే నా వెంటనే పెట్టుకోవడానికి. ఇక్కడ లక్ష్మి, ఇగో చూడండి, ఇగో ఇలా ఇలా పెట్టుకోవడానికి. Okay, thank you Pranay, thank you నాన్న.